మామ ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో ఇరగదీసేస్తున్న ఆంధ్రాస్ లార్జెస్ట్ రెస్టారెంట్ అయిన రాయుడు గారి మిలటరీ హోటల్కి వచ్చేసాం. పార్కింగ్ లో కార్లు చూస్తుంటేనే తెలుస్తుంది లోపల ఏ రేంజ్ లో ఉన్నారో జనాలు. ఇంకా లోపలికి వెళ్ళగానే వెంకటేశ్వర స్వామి థీమ్ కనిపించింది. మరో పక్క డాన్స్ ఇరగదీసేస్తున్నారు. ఇంకా మెనూలో అన్ని ఐటమ్ చూసి ఏం ఆర్డర్ ఇవ్వాలో తెలియక రాయుడు గారి మిలిటరీ విందు భోజనం ఒకటి, బిర్యానీలో మొగలై బిర్యానీ ఒకటి ఆర్డర్ ఇచ్చాం. ఇంకా వెయిటింగ్ అయితే మామూలుగా లేదు. ఇంత పెద్ద డైనింగ్ కి వెయిటింగ్ తప్పదులే. అందుకే ఫుడ్ వచ్చే లోపల ఉల్లిపాయ మీద నిమ్మకాయ పిండుకొని మరీ తినేసా. కొంతసేపటికి మన విందు భోజనం అయితే వచ్చేసింది. ఇందులో ఉమా చికెన్ నల్ల వేపుడు, రాజమ్మ మటన్ పులుసు, పాపాయమ్మ ప్రాన్ నల్ల వేపుడుతో పాటు రైసు, సాంబారు, కర్రీ, పప్పు, పాపడ, పెరుగు, పిక్కులు, స్వీట్ తో పాటు కారబూందీ కూడా ఇచ్చారు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే వీళ్ళ సిగ్నేచర్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. మిగతా పప్పు, కర్రీ ఇవన్నీ కామన్. ఇంకా లాస్ట్ లో పెరుగులో కార బూందీ వేసుకొని తింటే భలే ఉంది. ఇంకా నెక్స్ట్ మొగలై బిర్యానీ టేస్ట్ చేసా, చాలా స్మూత్ గా ఉంది. ప్రాన్స్ కూడా చాలా ఎక్కువ వేశారు. ఈ మొగలై బిర్యానీలోకి గ్రేవీ కింద బోటి పులుసు ఇచ్చారు మామ, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా రేట్స్ ఎలా ఉన్నాయరా మామ అంటావా, కామెంట్ సెక్షన్ లో ఇస్తాను చూడండి. ఇక్కడ ఎవరైనా ఫుడ్ టేస్ట్ చేస్తే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ మటన్ దమ్ చాలా ఫేమస్ అంట, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. మరి వీడితో మళ్ళీ కలుద్దాం, ఉంటాం మరి.